రాష్ట్ర వ్యాప్తంగా వినాయకుడి నిమజ్జనం కోలాహలంగా కొనసాగుతోంది. 11 రోజులు పూజలందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకుంటున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రజలందరూ కార్యక్రమంలో పాల్గొని సందడి చేస్తున్నారు. హైదరాబాద్లో చిన్నారులు, పెద్దలు, యువతీ యువకులు సంప్రదాయ దుస్తులు ధరించి నృత్యాలతో హోరెత్తిస్తున్నారు. నగరంలో హుస్సేన్ సాగర్ వరకు రహదారులన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి.
పార్వతీ తనయునికి భాగ్యనగరం ఘనంగా వీడ్కోలు పలికింది. చవితి సందర్భంగా భక్తకోటి ప్రతిష్ఠించిన బొజ్జ గణపయ్యలు నవరాత్రుల సందర్భంగా విశేష పూజలు అందుకుని చతుర్దశి రోజు గంగమ్మ ఒడికి చేరారు. మహానిమజ్జనానికి సోమవారం రాత్రి నుంచే అంకురార్పణ జరిగింది. 70వ వార్షికోత్సవం సందర్భంగా చారిత్రక ఖైరతాబాద్ ఉత్సవ సమితి ప్రతిష్ఠించిన 70 అడుగుల ఎత్తైన సప్తముఖ మహాగణపతిని అర్ధరాత్రి తర్వాత వాహనంపైకి చేర్చి నిన్న ఉదయమే శోభాయాత్ర ప్రారంభించారు. ఖైరతాబాద్ నుంచి లక్డీకాపూల్ సచివాలయం మీదుగా వేలాది మంది భక్తుల కోలాహలం మధ్య మహాగణపతి శోభాయాత్ర కన్నుల పండువగా సాగింది. నృత్యాలు, కేరింతలు, కోలాటాలు, డప్పు చప్పుళ్లతో పురవీధులు జనసందోహంగా మారాయి. చూడ్డానికి రెండు కళ్లు చాలవన్నట్లుగా లంబోదరుని శోభాయాత్ర వైభవంగా సాగింది. ఇక మహాగణపతి నిమజ్జన సమయం సమీపించిన వేళ మహత్తర ఘట్టాన్ని కనులారా వీక్షించేందుకు భక్తజనులు వేలాదిగా ఎన్టీఆర్ మార్గ్ వైపు తరలివచ్చారు. పోలీసులు వారిని అతి కష్టం మీద నియంత్రించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎన్టీఆర్ మార్గ్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక క్రేన్ సాయంతో ఖైరతాబాద్ మహాగణపతిని శాస్త్రోక్తంగా పూజాధికాల తరువాత గంగమ్మ ఒడికి చేర్చారు. లడ్డూ వేలం పాటతో తనకంటూ ప్రత్యేకత ఏర్పరచుకున్న బాలాపూర్ గణనాథుని శోభాయాత్ర వేకువజామునే ప్రారంభమైంది. 30,01,000 రూపాయలకు కొలను శంకర్రెడ్డి బాలాపూర్ గణేష్ లడ్డూ దక్కించుకున్నారు. ఆ తర్వాత పాతబస్తీ, చార్మినార్, మొజాంజాహీ మార్కెట్, ఆబిడ్స్ మీదుగా ఏకదంతుని శోభాయాత్ర సాగింది. 11 గంటలకు పైగా శోభాయాత్ర అనంతరం బాలాపూర్ గణనాథుని నిమజ్జనం జరిగింది. జంట నగరాల నలుమూలలు, శివారు ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వినాయక విగ్రహాలు హుస్సేన్ సాగర్ వైపు తరలివచ్చాయి. విభిన్న రూపాల్లో ఉన్న గణేష్ ప్రతిమల్ని అందంగా అలంకరించిన వాహనాలపై భక్తులు అత్యంత భక్తి శ్రద్ధల మధ్య నిమజ్జనం కోసం తీసుకొచ్చారు. బొజ్జగణపయ్యల్ని అనుసరిస్తూ వేలాది మంది శోభాయాత్రలో పాల్గొన్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వయస్సుల వారు ఆడుతూ పాడుతూ లంబోదరునికి వీడుకోలు పలికేందుకు వినాయక సాగర్కు కదిలారు. హుస్సేన్ సాగర్ చుట్టూ NTR Marg, Tank Bund, People's Plaza, Spoorthi Sthal ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన క్రేన్ల సహాయంతో నిమజ్జనం పూర్తి చేసి ఘనంగా వీడ్కోలు పలికారు. రాత్రి కూడా నిరంతరాయంగా జరిగిన మహా నిమజ్జన క్రతువు ఇంకా కొనసాగుతూనే ఉంది.
నిమజ్జనం సాఫీగా సాగేలా రాష్ట్ర ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేసింది. వివిధ శాఖలు, విభాగాలు పూర్తి సమన్వయంతో పనిచేసి ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా జాగ్రత్తలు తీసుకున్నాయి. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో అవసరమైన అన్ని ఏర్పాట్లు చేశారు. భద్రత, పారిశుద్ధ్యం, విద్యుత్, మంచినీరు తదితరాలకు సంబంధించి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ అవసరమైన చర్యలు చేపట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా నిమజ్జన ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. లుంబిని పార్క్ మొదలు ఖైరతాబాద్ గణనాథుణ్ణి నిమజ్జనం చేసే క్రేన్ వరకు కాలినడకన పర్యటించిన సీఎం ఏర్పాట్ల గురించి ఆరా తీశారు. పారిశుద్ధ్య కార్మికులు, డ్రైవర్లు, ఆపరేటర్లతో మాట్లాడారు. అధికారులకు అవసరమైన ఆదేశాలు జారీ చేశారు. వరుస సెలవులు కావడంతో విఘ్నేశ్వరుల్ని కనులారా చూసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తుల సందోహం, నిమజ్జనాలతో భాగ్యనగరం పూర్తిగా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. వైభవంగా సాగిన మహా నిమజ్జనంతో అది తారాస్థాయికి చేరింది.